వర్షం వస్తుంది. వర్షం వస్తుంది. ఆ పనులదైతే అయిపోయినట్టే. అయితే వర్షం రావడం వల్ల ఏ ఆ పనులైతే అయిపోయినట్టే. వర్షం.
Hi friends, welcome back koya pradeep vlogs. ఈరోజు వచ్చేసి మేమైతే పత్తి గింజలు వేస్తున్నాం అన్నమాట. మొత్తం ఆరు ఎకరాలు. నాతో పాటు మా పక్క చేనులు కూడా ఈరోజే వేస్తున్నట్టున్నారు. రెండు ట్రాక్టర్లు వేసి సాలు వేసి తర్వాత మూలేస్తున్నారు. నేను ఇప్పుడు ప్రస్తుతానికి ఒక రెండు ఎకరాలు అయితే లాగి మొద్దు లాగుతున్నాను. నేను రెండు ఎకరాలు అయితే మొద్దు లాగేసి వచ్చేసా ఇటు పక్కకి. మళ్ళీ ఇటు పక్కకు కూడా దున్నుతున్నాను అన్నమాట. ఇప్పుడే అన్నది మళ్ళీ ఇటు పక్క రెండు ఎకరాలది స్టార్ట్ చేసా మూల వేయటంపు మొద్దు కట్టి లాగుతున్నా. నేను మొద్దు లాగుతుంటే మా వాళ్ళు అయితే వాళ్ళు పుల్లలు కుచ్చుతున్నారు అనమాట అటు పక్క రెండు ఎకరాల బిట్టు. మళ్ళీ కూలోళ్ళు వచ్చాక ఇబ్బంది పడుకోకుండా ముందుగానే పుల్లలు అయితే పొడుతున్నారు. ఇటు పక్క రెండు ఎకరాల దాన్ని అయితే ముద్ద అయితే లాగేస్తాను అనమాట. అట్లయితేనే తొందర తొందరగా అవుతుంది ఫ్రెండ్స్, లేకపోతే కూలోళ్ళు వచ్చాక అయితే ఇబ్బంది అవుతుంది అనమాట.
రాని రాని రాని.
ఇప్పుడు వచ్చి అమ్మ అయితే బండి ఆఫ్ చేసింది. పూజ అయితే చేద్దామంది. ఎందుకంటే ఇలా మంచి రోజు ఏలే గింజలు పెడదామన్నారు కాబట్టి బండిని కూడా పూజ చేద్దామని అక్కడ గింజలు పెట్టి వచ్చి ఇక్కడ బండి కాడ కూడా పూజ చేస్తుంది అమ్మ.
కడిగి పసుపు కుంకుమ.
నేను దున్నుతానే ఉన్నా, దున్నే ఆఫ్ చేసి అయితే అమ్మ పూజ చేద్దాం అనేసరికి ఆఫ్ చేసాను అనమాట. తూర్పుకి పెట్టి ఇంకొచ్చి ఎంతనే ఇంకొక నాలుగు ఎకరాలు ఉందన్నమాట. ఎంతసేపు దున్నేస్తాంలే అని ఆఫ్ చేసే కాసి దాకా అయితే బండి పూజ చేసేదాకా ఆఫ్ చేసాను అనమాట. పూజ అయిపోయాక మళ్ళీ ఇంక స్టార్ట్ చేద్దామని. పైగా వర్షం కూడా పడుతూనే ఉంది ఆ చిన్నగా. ఈ వర్షం ఏం చేద్దో తెలియట్లేదు. ఆ బండ్లు వచ్చేసి అయితే మూల తోలు తోలుతూ ఆ దరి నుంచి అయితే ఈ దరికి వచ్చేసాయి అనమాట. రెండు ఎకరాలు అయితే దున్నేశారు. ఏంటంటే రెండు బండ్లు ఎందుకు వేసారంటే కూలోళ్ళు పెందల కాడే వస్తామన్నారంట. అందుకే ఇక్కడ వేసి వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తామనేసరికి వాళ్ళు రెండు బండ్లు వేసి దుక్కు అయితే దున్నిపిస్తున్నారు. తొందరగా అయిపోతే తొందరగా కూలోళ్ళకి ఇబ్బంది లేకోకుండా ఉంటుందని అలా చేస్తున్నారు అనమాట. మనది ఏంటంటే ఒకటే మన బండేగా, మళ్ళీ ఒక దట్టుకు రెండు ఎకరాలు ఆల్రెడీగా మూలైతే తోలేసామని ఇప్పుడే పూజ చేస్తుంది అనమాట అమ్మ. మన చిలక దున్నడం కూడా దగ్గరికి వచ్చేసింది ఫ్రెండ్స్. ఇదిగో పాము చూడండి, అటు నుంచి అయితే ఇటు మన మూల తోలేదైతే అయిపోయింది ఫ్రెండ్స్. మనమైతే ఇప్పుడైతే వెళ్ళిపోదాం అన్నం తినడానికి. కరెక్ట్ మంది తొమ్మిదింటికి అయిపోయింది ఫ్రెండ్స్. అయితే కూలీలు కూడా వచ్చేసారు అనమాట. ఇప్పుడే వచ్చి స్టార్ట్ కూడా చేశారు. నేనైతే ఇక్కడ కూర్చొని అన్నం తింటున్నాను అనమాట. ఇప్పుడే స్టార్ట్ చేశారు గింజలు వేయటం కూడా. అందులో పాటు ఈ వర్షం కూడా పడుతుంది ఫ్రెండ్స్. ఉన్న కొద్ది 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 రేజ్ అయిపోయింది అనమాట. వర్షం జోరైతుంది, ఇంకా ఎక్కువ అయిద్దో ఏంటో తెలియట్లేదు. ఇదే మాదిరి తగ్గిపోతే బాగుండేది. ఇలా ఎక్కువైతే వేయడం కూడా కుదరదు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.